నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ హయాంలో జరిగిన aadudam andhra స్కామ్లో ఇక రోజా అరెస్ట్ కాబోతుందని మనకొస్తున్న సమాచారం. ఏం జరుగుతుందో దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, రోజా అరెస్ట్ కాబోతుందని మనకు వస్తున్న సమాచారం. ఎన్ఫోర్స్మెంట్ విజిలెన్స్ ద్వారా అన్ని స్కామ్లు బయటపడ్డాయి. ఇక త్వరలోనే ఇక అరెస్ట్ కాబోతుందని మనకు వస్తున్న సమాచారం.
అవును.
ఎలా చూడాలి మేడం?
aadudam andhra రోజా అప్పట్లో ఆంధ్ర రాష్ట్ర ప్రజలతో ఆడుకుంది. ప్రజలందరూ కలిసి ఈమెను ఏ విధంగా ఆడుకున్నారో చూసాం. పక్కన పడేశారు ఓడించి. అంటే వీళ్ళు చేయని స్కామ్ అంటూ ఏదీ లేదని చెప్పేసి మనం ఎన్నోసార్లు చెప్పుకున్నా తవ్వే కొద్దీ వస్తూనే ఉన్నాయి. మనం చూస్తే సృష్టికి సంబంధించి హాస్పిటల్ది, ఆ ఫెర్టిలిటీ సెంటర్కి సంబంధించిన దానిలో కూడా వీళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉందంటే ఇంకా అసలు వీళ్ళు ఏ పని చేయకుండా ఉన్నారు. ప్రతి ఒక్క దానిలో కూడా ఎక్కడ దొరికినంత దోచుకో, దొరికిన చోట దొరికినట్లు దోచుకో అన్నట్లుగా వీళ్ళు చేసిందంతా నిర్వాహకం ఎలా ఉందంటే గతంలో మరి aadudam andhra పేరుతోటి ఎన్నో అభియోగాలు గతంలో విన్నాం. కానీ నిజాలేను మరి అది త్వరలో ఆవిడ అరెస్ట్ అయిపోతున్నారు కొద్ది రోజుల్లో, కొద్ది గంటల్లో అనేది వినిపిస్తుంది. అంటే అప్పట్లో శాప్ చైర్మన్గా ఎవరున్నారు అంటే byreddy siddharth reddy. మరి అతను చూస్తే మీసాలు మెలేస్తాడు, అతను కూడా డైలాగులు బాగా మాట్లాడతాడు. చూసాం శబరి గారి మీద ఏ విధంగా అతని ప్రతాపం చూపించాడు. అంటే ఈ బ్యాచ్కి అంతా కూడా చెల్లెల్ని గౌరవించటం, ఇంటి ఆడపిల్లల్ని మర్యాదగా చూసుకోవటం. ఇక్కడ చూస్తే అందరూ కూడా అటు కేటీఆర్ కవిత కానివ్వండి, ఇటు జగన్ రెడ్డి మరి షర్మిల కానివ్వండి, మరి ఇంకో వైపు చూస్తే సునీత జగన్, అటు అవినాష్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి, మరి ఇటువైపు చూస్తే byreddy siddharth reddy శబరి. మరి వీళ్ళెవ్వరూ కూడా మన ఇంటి ఆడపిల్లని గౌరవించుకుంటే ఆ గౌరవం మనకేను, మనం 10 మందిలో కూడా గౌరవింపబడతామనేది కూడా లేకుండా వీళ్ళు గతంలో చేసిన పనులు. మరి ఇతను కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. ప్రస్తుతం శాప్ చైర్మన్గా ఉన్న రవి నాయుడు గారు కూడా దీని మీద కంప్లైంట్ చేయడం జరిగింది. అతను చైర్మన్గా వచ్చాకే దానిలో ఉన్న లోటుపాట్లు దాదాపుగా 119 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. మరి ఖర్చు పెట్టింది ఏ విధంగా ఖర్చు పెట్టారు? ఒక్కొక్క పరిస్థితిలో అయితే దారిని పోయే వాళ్ళని తీసుకొచ్చి కూడా అక్కడ కూర్చోబెట్టిన పరిస్థితి చూపించటానికి. మరి వీళ్ళు బహుమతుల విషయంలో కానివ్వండి, గేమ్స్కి తెప్పించిన కిట్లు, మరి ప్రతి ఒక్క దాని మీద కూడా జగన్మోహన్ రెడ్డి బొమ్మ, దేన్ని వదిలిపెట్ల, కోడి గుడ్డును వదిలిపెట్ల, క్రికెట్ గార్డ్ని వదిలిపెట్ల చెప్పుకోవాలంటే. కాబట్టి వీళ్ళు ఆ బొమ్మలతో ఏం చేశారంటే అసలు కిట్లు ఎంత పెట్టుకున్నారు, మరి ఆ బొమ్మలు వేయటానికి ఎంత అయింది, మరి బొమ్మలకే ఎక్కువ ఖర్చు అయిందా, వీళ్ళు దిగమింగింది ఎంత, మరి ఇవన్నీ కూడా చెప్పుకుంటూ ఉంటే రోజారెడ్డి మరి ఒక లెవెల్లో తినేసింది ఈ విషయంలో, ఇష్టానుసారంగా దోచేశారు. మరి ఇప్పుడు కొడుక్కి కూతురికి మరి పెద్ద పెద్ద కోట్ల రూపాయల కార్లు, ఖరీదైన కార్లు మరి ఇవి ఎక్కడి నుంచి వచ్చాయి? మరి ఈరోజు కొంతమంది మాట్లాడే విషయాలు చూస్తూ ఉంటే రాజకీయ విశ్లేషకులు పెద్దవాళ్ళు అందరూ కూడా మాట్లాడే వింటూ ఉంటే ఆవిడ గతంలో ఇంటికి రెంట్ కట్టే పరిస్థితి లేదు, ఎక్కడో హోటల్లో ఉండి అక్కడ కూడా బిల్ పే చేయకుండా రూమ్ రెంట్ పే చేయకుండా వచ్చేసింది. మరి ఈవిడకి ఈ విధమైన కోట్లాది రూపాయల ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చాయి? తమిళనాడు దగ్గర నుంచి, తెలంగాణ దగ్గర నుంచి, కర్ణాటక దగ్గర నుంచి, ఆంధ్ర మొత్తం చుట్టుపక్కల ఉన్న 4 రాష్ట్రాల్లో కూడా విపరీత ఆస్తులు కూడబెట్టింది. ఎక్కడి నుంచి కూడబెట్టింది, ఎలా కూడబెట్టింది? మరి ఈ విధంగా దోచేసుకున్నవి, దాచేసుకున్నవి. మరి గతంలో విన్నాము ఆవిడ టీడీడీ సంబంధించి తిరుమల తిరుపతి దేవస్థానానికి మరి ఎంతమందిని తీసుకెళ్ళింది. మరి ఈవిడ పర్యాటక శాఖ మంత్రిగా పెడితే ఈవిడేమో ఈవిడ పర్యటనలు ఎక్కువైపోయినాయి. అన్ని దేశ విదేశ పర్యటనలు చేసేసి ఏ విధంగా ఎంజాయ్ చేసిందో చూసాం. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఈమె మరి ఒకప్పుడు రోజా మంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా వరదలు వచ్చేసి చాలామంది ఇబ్బందులు పడుతుంటే ఈవిడ గొడుగులు వేసుకొని రీల్స్ చేసింది. అంటే ప్రజలు మీకు అంత ఆటలా ఉంది, వాళ్ళు అలానే చేశారు. మరి ప్రజలకు కూడా అర్థమైంది, ఎప్పుడెప్పుడు ఎలక్షన్ వస్తుందా వీళ్ళని పక్కన పడేద్దామని చెప్పి చూశారు. నిన్న ఈవిడ అంటుంది కదా ఎగరేసి ఎగరేస్తంటారని, మరి ఈవిడని ఎన్నిసార్లు ఎగరేస్తంత ఈ రోజున 11కు పడిపోయారు వీళ్ళు 151 నుంచి. మరి ఈ రోజున చూస్తే నిజంగా aadudam andhra, ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఎవరైతే ఆ పిల్లలు ఉన్నారో ముఖ్యంగా యూత్, వాళ్ళ జీవితాలతో వీళ్ళు ఆటలాడారు. వాలంటీర్లను కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేసి వాళ్ళ ద్వారా ఏదైతే ఈ మన కార్డులు, ఐడి కార్డులు ఉంటాయో, ఆధార్ కార్డులకు సంబంధించి డీటెయిల్స్ తీసుకొని అవన్నీ కూడా తప్పుడు సమాచారాలు దాంట్లో పెట్టేసి ఎవరికి ఆ బహుమతి ప్రదానం చేసే ఆ డబ్బులు కూడా ఇచ్చిన పరిస్థితి లేదు ఎక్కడ. దాని మీద బ్యాంకులోంచి తీయటం కానివ్వండి, వేయటం కానివ్వండి, ఎట్లాంటి కార్యక్రమాలు అని జరిగినాయి. కానీ అవి ఎవరికి చేరింది, ఎవరు కూడా అక్కడ లేరు. మరి ఈ విధంగా ఈవిడ దోచుకున్నదే కాకుండా వీళ్ళు గేమ్లు ఏ విధంగా ఆడారో చూసాం. మరి గోదావరి సైడు వీళ్ళు పడవల పోటీలు పెట్టారు.
నదులు, అవును,
మరి ఆ పడవల పోటీలు పెట్టినప్పుడు ఏం చేశారు అంటే అక్కడ కూడా ఇట్లాంటి ఆ పడవలన్నీ అవి నిజమైన పడవలు కాదు, కాగితం పడవలు అనేది కూడా తేలింది అంటున్నారు.
నదులు దుర్వినియోగం చేసింది కూడా అక్రమంగా.
అన్నీ
అవును.
ఇష్టానుసారంగా పర్యాటక శాఖ మంత్రిగా ఉండి విశాఖపట్నాన్ని ఏ విధంగా వీళ్ళు మొత్తం కూడా నేలమట్టం చేసేశారు, అక్కడ ఉన్న గ్రీనరీ అంతా కూడా. మరి జగన్మోహన్ రెడ్డి కోట్లాది రూపాయలు పెట్టి గొప్ప ప్యాలెస్ కట్టాడు. అది కూడా ఈవిడ చేత పాలు పొంగిచ్చినట్లున్నాడు దానిలో, ఈవిడిచ్చిన గిఫ్ట్ అనమాట జగన్మోహన్ రెడ్డికి. అంటే ఇన్ని విధాలుగా వీళ్ళు చేసిన తప్పులు ఈవిడ ఇష్టానుసారంగా ఒక నేను మహిళని వాళ్ళు గౌరవింపబడాలి. ఇక్కడ స్త్రీలు ముఖ్యంగా మనం ఎంతో గౌరవంగా సాంప్రదాయంగా వాళ్ళకు ఒక ప్రత్యేకత ఉంది హిందూ సాంప్రదాయంలో. మగవాళ్ళు అంటే కొంచెం రూట్గా మాట్లాడినా వాళ్ళు ఏదన్నా కొంచెం బిహేవియర్ వేరేగా ఉన్నా కూడా దాన్ని పెద్దగా పరిగణలో తీసుకోరు. కానీ మహిళల పట్ల ఒక స్థానాన్ని మనం నిర్మించుకున్నాము, ఆ పరిధులు దాటి వెళ్ళాం. అలాంటిది ఆవిడ మాట్లాడే భాష, ఆవిడ హావభావాలు, ఆవిడ బాడీ లాంగ్వేజ్ నిజంగా చూస్తుంటే అసలు స్త్రీ జాతికే కళంకం రోజా. ఇష్టానుసారంగా లా భాషే కదా ఆవిడ మాట్లాడేది.
అసలు ఏంటి ఆ భాష, ఆ పద్ధతి ఏంటి? మనం చూసాం ఆడంగి వెదవల్లారా అని మాట్లాడటం. ఇంకా అంతకంటే మరి ఆ రోజున అసెంబ్లీ సాక్షిగా అచ్చెన్నాయుడు గారిని ఆయన పర్సనాలిటీ గురించి ఏ విధంగా వీళ్ళు అసాసినేషన్ చేశారు, ఎన్ని రకాలుగా అవహేళన చేసింది. మరి అయ్యన్న పాత్రుడు గారి గురించి, మరి అదేవిధంగా చూస్తే అనిత గారి గురించి, వాళ్ళ పర్సనల్ విషయాలు ఈవిడకి ఎందుకు? ఈవిడ ఏమన్నంటే బ్యామ్ అని ఏడుస్తా గ్లిజరిన్ వేసుకొని వీడియో ముందుకు వచ్చేసి నన్ను అట్లన్నారు ఇట్లన్నారు, నా కొడుకు ఫీల్ అవుతున్నాడు, నా కూతురు ఫీల్ అవుతుంది, నా ఫ్యామిలీ మెంబర్, మరి వాళ్ళందరికీ లేరా నువ్వు అన్నప్పుడు ఎన్ని రకాలుగా మాట్లాడావు? మరి నారా చంద్రబాబు నాయుడు గారిని ఎలా మాట్లాడావు? నీకు రాజకీయంలో అసలు ఆలు నేర్పించింది ఎక్కడ? తెలుగుదేశం పార్టీ. ఆ రోజున నీకు ఒక చైర్మన్ పదవి, మహిళా చైర్మన్ గానో ఏదో ఆవిడ నియమించారు అప్పట్లో. మరి అట్లాంటి పదవులు ఇచ్చి తెలుగుదేశం పార్టీ నీకు ఒక హోదాని కల్పించి నీకు ఒక రాజకీయ జీవితాన్ని ఏర్పాటు చేస్తే నువ్వు వాళ్ళనే నెట్టేసి పక్కకి వెళ్ళిపోయి ఈ రోజున ఎలా ఎగిరెగిరి పడుతున్నావో అందరూ చూస్తున్నారు. నువ్వు ఎగిరెగిరి పడుతున్నావు, నువ్వు ఎవరినంటావు ఎగిరెగిరి తంతానని? నిన్ను ప్రజలు తన్ని పక్కన పడేశారు. ఈరోజు నువ్వు ఎగిరెగిరి పడుతూ నారా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, మరి ప్రత్తిపాటి పుల్లారావు గారు, మరి ప్రతి ఒక్కరు ఎవరిని కూడా ఈ రజనీ కానీ రోజా ఇట్లాంటి వాళ్ళందరూ వాళ్ళు ఎవరైతే ఎవరి ద్వారా వాళ్ళని గురువులుగా భావించి ఒకప్పుడు రాజకీయ అరంగేట్రం చేశారో మరి వాళ్ళని వీళ్ళు ఈ రోజున మాట్లాడే పరిస్థితి. నిజంగా ఈవిడ చేసిన ఈ స్కామ్లు ఖచ్చితంగా అంటే మహిళల్ని ఏమి చెయ్యరా, మహిళల్ని కూటమి ప్రభుత్వం చాలా గౌరవిస్తుంది, అందుకోసమే రోజాని అరెస్ట్ చేయలేదంటే ఇది తప్పు, అరెస్ట్ చేయాల్సిందే. 5 కోట్ల ఆంధ్రుల అభిలాష ఇది. ప్రతి ఒక్కరూ కూడా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నారు. లక్ష్మీ పార్వతి లాంటి వాళ్ళు.
ఆగస్టు 10వ తేదీ కల్లా విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ అక్రమాలు ఆమె చేసిన స్కామ్లన్నీ బయటపడ్డాయి.
అవును
ఇక తర్వాత లిక్కర్ స్కామ్ సంబంధించి దమ్ము ధైర్యం ఉందా జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసేది అని మాట్లాడింది రోజా.
అవును,
ఇప్పుడు మరి రోజా అరెస్ట్ అయితే ఏం మాట్లాడదంట, ఏం చెప్తారు మేడం?
గతంలో కొడాలి నాని కూడా అదే మాట్లాడాడు. మా నలుగురిలో ఎవరినైనా టచ్ చేసి చూడండి అన్నాడు. వల్లభనేని వంశీని టచ్ చేశారు SC ST atrocity కేసులు. మరేడి కొడాలి నాని బెల్ట్ పెట్టుకుని తిరుగుతున్నాడు ఇప్పుడు. పాపం గుండె జారి ఎక్కడ కింద పడిపోయిద్ది అన్నట్లుగా ఉంది ఆయన పరిస్థితి. కాబట్టి ఈవిడ పరిస్థితి కూడా అంతే. రేపు టచ్ చేసి చూడండి మా జగనన్న వేలు మీద అన్నట్లు చాలా కొన్ని భయంకరమైన పదాలు మనం మాట్లాడలేము, ఆ పదాలు మనం ఉచ్చరించలేము. అట్లాంటి ఉచ్చం నీచం అనేది లేకుండా ఆ మనిషి మాట్లాడిన మాటలు, ఆవిడ ఒక స్త్రీగా మరి ఎందుకు ఏడవటం? ఆ బ్లూ ఛానల్లోకి వెళ్ళి ఎవరో హ్యాంకర్ వస్తాడు, ఆవిడ గురించి ఏదో పెద్ద ఈవిడేమో శుద్ధపోస అని చెప్పేసి ఆయన అడుగుతూ ఉంటాడు. మా అబ్బాయి మా అమ్మ అని చెప్పేసి ఏదో చెప్తుంది. మరి ఒకప్పుడు లోకేష్ గారినే ఉంది ఈవిడ, మా అమ్మ కొట్టింది మా నాన్న కొట్టాడని చెప్పేసి నువ్వు మాట్లాడిందిగా, ఈరోజు నిన్ను కూడా అలా అంటే ఈ రోజున ఆవిడ కొంతమంది కొన్ని విధాలుగా అసాసినేషన్ చేస్తున్నారంటే దేని గురించి? నువ్వు అన్నవే నీకు వస్తున్నాయి, ఎందుకు మాట్లాడావు నువ్వు అసలు? ఫస్ట్ నువ్వు మాట్లాడకుండా ఉంటే ఎవరు కూడా నీవు నేర్పిన విద్య నీరజాక్ష అన్నట్లుగా ఈరోజు నీకే బూమరాంగ్ అయ్యి వస్తున్నాయి. ఆవిడకి అసలు ఎక్కడి నుంచి వచ్చింది ఒక పద్ధతి, ఆవిడ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలియదు కానీ సరిగ్గా ఎవరికి ఇంత నీచంగా మాట్లాడతారా?
ఇంత ఇదిగా మరి ఆ రోజును చూస్తే పేర్ని నాని లాంటి వాళ్ళు కూడా కొడాలి నానిని రీప్లేస్ చేద్దామని ఈ మధ్య ఎగిరెగిరి పడ్డాడు, అతని పని కూడా అయిపోయింది. వీళ్ళందరూ కూడా ఈవిడ చేసిన స్కామ్ ఏదైతే aadudam andhra అనేది ఉందో దీనిలో మాత్రం ఖచ్చితంగా ఈవిడ అరెస్ట్ అవ్వాల్సిందే. రవినాయుడు గారు కూడా కంప్లైంట్ చేశారు గతంలో కూడా, దమ్ము ధైర్యం ఎక్కడుందో నన్ను అరెస్ట్ చేసేదంటే చెప్పారు ఆయన. రవినాయుడు గారు చెప్పారమ్మా దమ్ము ధైర్యం అవసరం లేదు, నిన్ను అరెస్ట్ చేయాలంటే దానికి సంబంధించిన ఏదైతే విజిలెన్స్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఆధారాలు, మరి అదేవిధంగా అరెస్ట్ వారెంట్ ఉంటే చాలు, తీసుకెళ్ళి జడ్జి గారి ముందు నిలబెడతారు. అప్పుడు పూర్తి వివరాలు వాళ్ళు చదివి వినిపిస్తారు నువ్వేం చేసావు అనేది. కాబట్టి రోజా లాంటి వాళ్ళు ఒక్కసారి ఇన్ని రకాలుగా తప్పులు చేసి మళ్ళీ నువ్వే ఎదుటి వాళ్ళని తప్పులెత్తి చూపే విధంగా ఏదో గొప్పదానిలాగా మాట్లాడుతూ ఉంటే ప్రతి ఒక్కరు కూడా చాలా హాస్యాస్పదంగా, కొంతమందికి అయితే చాలా కోపంగా ఉంది, కొంతమంది అయితే తట్టుకోలేకపోతున్నారు. ఈవిడ్ని అర్జెంటుగా అరెస్ట్ చేయండి, ఈవిడ మేము ఇలా చూడలేకపోతున్నాం, ఈవిడేదో పెద్ద అంటే సతీ సావిత్రి లాగానో లేకపోతే గొప్ప మహానటిలానో చేస్తుంది పనులన్నీ కూడా, మేము ఎవరం కూడా ఈ విషయాల్ని తట్టుకోలేకపోతున్నాము, చాలా ఇబ్బందికరంగా ఉంది. ఎందుకంటే ఆవిడ ఒక మంచి వ్యక్తి అయ్యి 10 మందికి మంచి చెప్పే విధంగా ఉండి నువ్వు ఎవరి గురించి అన్న మాట్లాడితే అనుకోవచ్చు. కెమెరామ్యాన్ అక్కడున్న జర్నలిస్టులు ఏమో నన్ను ఏం చేస్తారు మీరు అని అడిగింది, ఏం చేస్తారు అని అడిగింది. ఆ డాష్ ఇంకా అందరికి తెలిసిన విషయం అక్కడ. కాబట్టి రోజా అంటేనే ఆవిడ బూతుల నాని కొడాలి నాని అన్నట్లుగా ఈవిడ కూడా స్త్రీ జాతికి మహిళా లోకానికి కళంకమైన వ్యక్తి రోజా. ఇదైతే క్లియర్గా మనం చెప్పుకోవచ్చు.
మరి వైసీపీ నేతలు అందరూ అరెస్ట్ అవుతున్న లిక్కర్ స్కామ్ సంబంధించి మనం చూస్తున్నాం. మరి ముఖ్యంగా ఇక రోజా కూడా అరెస్ట్ కాబోతుందని సమాచారం వస్తుంది. నెక్స్ట్ అరెస్ట్ అంటే ఎవరు చెప్తారు మేడం?
నెక్స్ట్ కొడాలి నాని ఉన్నాడు కదా రెడీగా, కొడాలి నాని ఉన్నాడు. మరి ఇప్పుడు దీంట్లో శాప్ చైర్మన్గా ఉన్న వ్యక్తి byreddy siddharth reddy ఉన్నాడు. వీళ్ళందరినీ కూడా మరి అరెస్ట్ చేయాలి వరుసగా. మరి ఇటువైపు చూస్తే వివేకానంద రెడ్డి హత్య కేసులో ఆవిడ మళ్ళీ చాలా బాధపడుతుంది సునీత రెడ్డి గారు. మరి దానికి సంబంధించి అవినాష్ రెడ్డి, వాళ్ళందరూ నిందితులుగా పరిగణింపబడుతూ అలా బయట తిరుగుతూ ఉన్నారు. ఆవిడ అదే క్వశ్చన్ చేస్తుంది, ఎవరిక్కడ అన్యాయంగా వాళ్ళు బయట తిరుగుతున్నారు, న్యాయంగా పోరాడేదాన్ని నేను బయటకు రావడానికి భయపడుతున్నాను, అలా ఉంది సిచ్యువేషను. మరి వాళ్ళు ఏ విధంగా గతంలో పరిపాలన కొనసాగించారు, ఇప్పటికి కూడా మరి వాళ్ళు అవినీతిని అన్యాయాన్ని ఏ విధంగా పెంచి పోషిస్తున్నారనేది అర్థమవుతుంది. కాబట్టి రోజా అరెస్ట్ తర్వాత పేర్ని నాని, కొడాలి నాని మరి వరుసగా ఉన్నారు. వీళ్ళందరూ కూడా మరి జైలుకు వెళ్ళవలసింది తప్పదు జగన్మోహన్ రెడ్డితో సహా. ఎందుకంటే అతి త్వరలో పూర్తిగా కూడా వీళ్ళ గురించి అన్ని వివరాలు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి కానివ్వండి, సిట్టు దాని మీద విచారణ, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఏర్పడింది, అన్నిట్లో కూడా వీళ్ళు చేసిన అవినీతి బయటపడబోతుంది.
సో ఇదంటే చూశారు కదా, ఇక రోజా విజయవాడలో చేసిన స్కామ్ ఆడుదాం ఆంధ్రాలో ఇక ఆమె అరెస్ట్ త్వరలో కాబోతున్నారు మనకు వస్తున్న సమాచారం. ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you madam.
నమస్తే.